హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్కారం. ఈ ఆలయం వెనుక ఒక సొరంగ మార్గం అయితే ఉందట. ఆ సొరంగం నుండి నేరుగా శ్రీశైలం అయితే చేరుకోవచ్చట. ఆ సొరంగం ఎలా ఉందో మీకు కూడా చూపిస్తాను రండి. ఆలయంకు వెనుక భాగాన గర్భగుడి క్రింద నుండి ఈ సొరంగ మార్గం అయితే వెళ్ళినట్టుగా తెలుస్తుంది. పూర్వకాలంలో శ్రీశైలం చేరుకున్నారట ఈ సొరంగం నుండే. ఇప్పటికీ కూడా నమ్ముతూ ఉన్నారు ఈ సొరంగం నిజమేనని. ఈ ఆలయం గర్భగుడి వెనుక భాగాన ఈ సొరంగ మార్గం అయితే ఉంటుంది. మనం చూడవచ్చు, చిన్న ద్వారం అయితే ఉంది. మనం లోపలికి వెళ్ళి ఎలా ఉందో చూద్దాము. ఈ ఆలయం ఎక్కడ ఉందో వీడియోలో కంటిన్యూ అవుతూ తెలుసుకుందాము. ఫ్రెండ్స్, ఈ సొరంగ మార్గాన్ని రాతిని తొలిచి చేసినట్టుగా కనిపిస్తూ ఉంది. చాలా అద్భుతంగా ఈ సొరంగ మార్గం అయితే ఉంది. ఈ సొరంగ మార్గంలో ఒక శివలింగం అయితే ప్రతిష్టాపన చేసినారు. ఇప్పటికీ ఈ సొరంగ మార్గం అయితే శిథిలావస్థకు చేరుకున్నది. పూర్తిగా రాతిని తొలిచి ఈ సొరంగ మార్గం అయితే చేసినట్టుగా మనకు ఈజీగా కనిపిస్తూ ఉంది. ఒక్కరు వెళ్ళే విధంగా అయితే కనిపిస్తుంది. దీంట్లో గబ్బిలాలు అయితే ఉన్నాయన్నమాట. ప్రస్తుతం అయితే దీంట్లో నుంచి ఎవరు వెళ్ళలేరు, ఆ సాహసం కూడా చేయలేరు అనమాట. పురాతన కాలంలో చాలామంది రాజులు తప్పించుకోవడానికి ఈ సొరంగ మార్గం చేసినట్టుగా కనిపిస్తుంది. ఒక్కరు వెళ్ళే విధంగా అయితే ఈ సొరంగ మార్గం అయితే మనకు కనిపిస్తూ ఉంటుంది, మనం గమనించవచ్చు. పూర్వం కళ్యాణ చాళుక్యులు ఈ ప్రాంతాన్ని పరిపాలించారు కాబట్టి ఆ తరుణంలోనే వారు ఈ సొరంగ మార్గాన్ని ఏర్పాటు చేసినట్టుగా తెలుస్తూ ఉంది. యుద్ధ సమయంలో తప్పించుకోవడానికి ఇలా ప్రాణరక్షణ కోసం సొరంగ మార్గాలు అనేకం వివిధ దేశాల్లో వివిధ ప్రాంతాల్లో చేసినట్టుగా ఇక్కడ కూడా చేశారని మనకు స్థల పురాణం చెప్తూ ఉంది. ఈ ఆలయం దగ్గర చాలా మూవీస్ అయితే షూటింగ్ అయితే చేయడం అయితే జరిగింది. అలా షూట్ చేసిన మూవీస్ చాలా సూపర్ డూపర్ హిట్ అయ్యాయి. బింబిసార, భలే భలే మగాడివి, పుష్ప వంటి సూపర్ హిట్ మూవీస్ కీలక సన్నివేశాలు ఇక్కడే షూటింగ్ అయితే చేయడం అయితే జరిగింది. కళ్యాణ్ రామ్ గారి బింబిసార మూవీలోని ఈశ్వరుడు అనే సాంగ్ ఇక్కడే షూట్ చేయడం అయితే జరిగింది. కళ్యాణ్ రామ్ గారు ఇక్కడ నుంచి నడుచుకుంటూ వెళ్ళే సన్నివేశాలు ఇక్కడే చిత్రీకరించారు. మనం క్లుప్తంగా గమనిస్తే తెలుస్తూ ఉంటుంది.
అంతేకాకుండా హీరో నాని గారు మరియు లావణ్య త్రిపాఠి గారు నటించిన భలే భలే మగాడివోయ్ సినిమాలోని కొన్ని సన్నివేశాలు ఇక్కడే చిత్రీకరించారు. శ్రీశైలం తీసుకువెళ్తానని ఈ ఆలయానికే తీసుకువస్తాడు, మనం గమనించవచ్చు. ఈ మూవీ కూడా చాలా సూపర్ డూపర్ హిట్ అయింది. హీరో అల్లు అర్జున్ గారి పుష్ప మూవీలోని ఏ బిడ్డ ఇది నా అడ్డా అనే సాంగ్ ఇక్కడే చిత్రీకరించారు. ఇంతటి అద్భుతమైన ఆలయం లోపల ఎలా ఉందో చూద్దాం పదండి. ఇక్కడ భృగు మహర్షి తపస్సు చేసి లింగమును ప్రతిష్ఠించినట్టుగా చరిత్ర అయితే చెప్తుంది. ఈ ఆలయం వచ్చేసి హైదరాబాద్కి 30 కిలోమీటర్ల దూరంలో అమీన్పూర్ మండలం బీరంగూడలో ఉంది. ఈ బీరంగూడ మల్లికార్జున స్వామి దేవాలయం చాలా ప్రసిద్ధి చెందినది. ఫ్రెండ్స్, ఈ ఆలయాన్ని కళ్యాణ చాళుక్యులు 6వ శతాబ్దంలో నిర్మించినట్టుగా చరిత్ర అయితే చెప్తుంది. ఓంకార స్వరూపుడుగా కొలువుదీరిన ఈ ఆలయం చాలా ప్రసిద్ధి చెందినది. ఈ ఆలయాన్ని తెలంగాణలో రెండవ శ్రీశైలం అని కూడా పిలుస్తూ ఉంటారు. 5 అంతస్తుల రాజగోపురం చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ శివలింగం చతురస్రాకారంగా ఉంటుంది. గర్భగుడిలో పానవట్టం పైన లింగాకృతిలో పూజలు అందుకుంటున్నాడు. మనం చూడవచ్చు. ఆలయ గర్భగుడి పూర్తిగా రాతితో నిర్మించినట్టుగా మనం గర్భగుడిలో శివలింగమునైతే దర్శనమైతే చేసుకోవచ్చు. చాలా అద్భుతంగా ఈ ఆలయంలో దర్శనమైతే చేసుకోవచ్చు. స్వామివారిని దర్శనం చేసుకున్న తర్వాత ఇక్కడ ఉపాలయాలు అయితే ఉంటాయి. వినాయకుడు మరియు సుబ్రహ్మణ్య స్వామి, భ్రమరాంబికా దేవి, ఆంజనేయ స్వామి మరియు నవగ్రహాలను అయితే ఈ ఆలయంలో చాలా అద్భుతంగా దర్శించుకోవచ్చు. ఈ ఆలయానికి వచ్చి దర్శించుకున్న తర్వాత ఎటువంటి కోరికలు కోరుకున్నా కానీ నెరవేరుతాయని చెప్తూ ఉంటారు. పూర్వకాలంలో చాలామంది భక్తులు రవాణా సౌకర్యం లేనప్పుడు ఈ ఆలయానికి కాలినడకన వచ్చి దర్శించుకునేవారట. శ్రీశైలం వెళ్ళలేని వారు తప్పనిసరిగా ఈ ఆలయానికి వచ్చి దర్శించుకుంటే చాలా పుణ్యం కలిగేదని భక్తులు చెప్తూ ఉంటారు.
ఫ్రెండ్స్, ఈ ఆలయ స్థల పురాణం చెప్పుకున్నట్టయితే కనుక భృగు మహర్షి తపస్సు చేసి స్వయంగా శివలింగాన్ని ప్రతిష్ఠించిన క్షేత్రం ఈ బీరంగూడ భ్రమరాంబిక మల్లికార్జున క్షేత్రం. చాలా పురాతనమైన ఈ ఆలయం 6వ శతాబ్దంలో నిర్మించినట్టుగా ఇక్కడ శాసనాలు తెలుపుతున్నాయి. కళ్యాణ చాళుక్యులు మరియు తదితర రాజుల పాలనలో ఈ ఆలయం చాలా ప్రసిద్ధి చెందినదని చరిత్ర చెప్తుంది. పూర్వకాలంలో భృగు మహర్షి తపస్సు చేయగా మల్లికార్జున స్వామి స్వయంగా దర్శనమిచ్చి ఇక్కడ వెలిశాడని స్థల పురాణం. ఈ ప్రాంతంలో భక్తుల కష్టాలను తొలగిస్తూ ఇక్కడే వెలవమని కోరగా వారి కోరిక మేరకు భ్రమరాంబ మల్లికార్జున స్వామిగా వెలిశాడని చెప్తూ ఉంటారు. ఈ ఆలయం హైదరాబాద్కి సమీపంలో ఉంటుంది. చాలా అద్భుతమైన దేవాలయం, ప్రసిద్ధి చెందినది. ఇక్కడ ఈ ఆలయంలో ప్రతి సోమవారం స్వామివారికి పంచామృతాలతో అభిషేకాలు చేస్తారు. శివరాత్రి పర్వదినం పురస్కరించుకొని బ్రహ్మోత్సవాలు చాలా అద్భుతంగా బ్రహ్మాండంగా జరుగుతాయి. ఈ వేడుకను చూడడానికి చుట్టుపక్కల ప్రాంతాల నుంచి, వేరే జిల్లాల నుంచి తరలి వస్తారు ఈ ఆలయానికి. ఫ్రెండ్స్, ఇదే ఆలయ ప్రాంగణంలో గుట్టపైన మనకు రెండు ఉపాలయాలు అయితే ఉంటాయి. ఇక్కడ పురాతనమైన నంది విగ్రహం మరియు శివలింగంను దర్శనం అయితే చేసుకోవచ్చు. ఈ చిన్న ఉపాలయంలో కూడా చాలా అద్భుతమైన శివలింగ దర్శనం అయితే మనకు ఇస్తుందన్నమాట. మనం ఇక్కడ చూడవచ్చు. ఈ నంది విగ్రహం ఎదురుగా మనకు ఈ చిన్న ఉపాలయాలు అయితే కనబడతా ఉంటాయి. ముందుగా వినాయకుడు మరియు ఇదే ఆలయంలో మనం దర్శించుకోవచ్చు. చూడండి, శివలింగమును కూడా ఈ ఆలయంలో దర్శించుకోవచ్చు. మనకు ప్రక్కనే ఇంకా అమ్మవారి దర్శనం అయితే అవుతుందన్నమాట. ఇక్కడ అతి పురాతనమైన శిల్పకళ మరియు చాళుక్యుల నిర్మాణాలు ఇక్కడ దర్శనమిస్తూ ఉంటాయి.
ఫ్రెండ్స్, ఈ ఆలయాన్ని చేరుకోవాలంటే హైదరాబాద్ నుంచి 30 కిలోమీటర్ల దూరం వస్తే ఈ ఆలయాన్ని చేరుకోవచ్చు. మేడ్చల్ నుంచి వచ్చిన వారు కూడా ఈ ఆలయాన్ని ఎటువంటి కన్ఫ్యూజ్ లేకుండా చేరుకోవచ్చు. బీరంగూడ విలేజ్ నుంచి మనకి ఇక్కడ కమాన్ అయితే కనబడుతూ ఉంటుంది. రెండు దారులు అయితే ఉంటాయన్నమాట. ఒకటి హైదరాబాద్ నుంచి వచ్చే దారి మరియు మేడ్చల్ నుంచి వచ్చే వారికి దారి ఉంటుంది. ఇక్కడ రెండు దారులు అయితే ఉంటాయి. మధ్యలో ఇక్కడ కమాన్ అయితే కనబడుతుంది. ఈ కమాన్ నుంచి లోపలికి వస్తే ఈ ఆలయం అయితే చాలా ఈజీగా సులువుగా అయితే చేరుకోవచ్చు. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ అయితే చేయండి.